మనం ఇప్పుడు శోభారాణి గారి ఇంట్లో ఉన్నాము. ఆమె 7 శనివారాల వ్రతం చేసుకుంటున్నారు.
ఇది ఆరో వారం.
ఇది ఆరో వారం. ఇంకొక వారం చేసిన తర్వాత ఎనిమిదో వారం ఉద్దాపన, అంటే వడ్డీ అని కూడా అంటారు, ఇస్తారు. ఇప్పుడు మనం శోభారాణి గారు ఎలా పూజ చేసుకున్నారు ఏంటి అంతా చూద్దాం. ఇట్లా 7 దీపాలు పెడతారు, 7 రకాల నైవేద్యాలు పెడతారు. ఇలా వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకుని కథ చదువుకుని ఫాస్టింగ్తో పూజ చేసుకునే వరకు ఫాస్టింగ్తో ఉండాలి. ఆ తర్వాత ఒంటి పూట ఒక పూట భోజనం చేయాలి. మళ్ళీ నైట్కి పలహారం తినాలి.
పలహారం
ఇట్లా 7 వారాలు 7 దీపాలు 7 నైవేద్యాలు, వ్రత కథ, 7 అగరబత్తీలు, 7 రకాల పువ్వులు అన్నీ పెట్టుకోవాలి.
7 అగరబత్తీలు, 7 రకాల పూలు,
ఏంటి చెప్పండి?
7 శనివారాల వ్రత కథ. మన మనసులో కోరికలు కోరుకొని 7 శనివారాలు చేసుకుంటే నెరవేరుతుందని ఒక నమ్మకం. ప్రతి శనివారం మడితో పసుపు బట్ట వేసుకొని వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని అలంకారం చేసుకొని ముడుపు మనం కోరిక అనుకొని ముడుపు కట్టుకొని ఇక్కడ పెట్టుకోవాలి. ముందు ఫస్ట్ వారం కట్టుకొని ముడుపు పెట్టుకోవాలి.
ఫస్ట్ వారం కట్టుకోవాలండి.
ఒకటి గణపతి పెట్టుకోవాలి. తర్వాత పానకము, వడపప్పు, చలివిడి ఉండలు, నువ్వుల ఉండలు కంపల్సరీ. ఇంకా మిగతావి 7 కావాలనుకుంటే మీరు చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇట్లా 7 రకాలు 7 పిండి దీపాలు పెట్టుకొని నెయ్యితో దీపం వెలిగించుకోవాలి. తర్వాత 2 నూనె దీపాలు వెలిగించుకోవాలి. 7 శనివారాల కథ, ఫస్ట్ గణపతి కథ, గణపతి అష్టోత్తరం, విశ్వక్సేనుని కథ, తర్వాత వెంకటేశ్వర సుప్రభాతం, వెంకటేశ్వర అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం, పద్మావతి అష్టోత్తరం, గోవిందనామాలు, కౌసల్య సుప్రజారామ, కమలాకుచ అన్నీ ఒక్కొక్కటి చదువుకోవాలి. చదువుకున్న తర్వాత లాస్ట్కు మనం కొబ్బరికాయ కొట్టుకొని.
దీనికి కథ ఏమన్నా ఉంటుందండి?
అంటే శనివారాల కథ అని ఉంటుంది, బుక్లో ఉంటుంది.
ఇవన్నీ అష్టోత్తరాలు అవన్నీ పుస్తకంలో ఉంటాయండి?
అన్ని పుస్తకంలో ఉంటాయి.
ఓకే,
చూపిస్తా.
ఓకే, చెప్పండి.
7 శనివారాలు చేసిన తర్వాత 7వ శనివారం దంపతులకు భోజనాలు పెట్టాలి. తర్వాత 8వ శనివారం ఉద్యాపన వడ్డీ అంటారు, సమాప్తం.
ఓకే. ఇప్పుడు
మన కోరిక నెరవేరిన తర్వాత ముడుపు తిరుపతి హుండీలో స్వామివారికి అప్పచెప్పాలి.
ముడుపు ఎన్ని రూపాయలు కట్టాలండి?
1 రూపాయి, 2 రూపాయలు కాయను, ఒకటి నల్లొక్క, కొన్ని అక్షంతలు, 2 ఇలాచీలు కలిపి ముడుపులో కట్టి మనం ముడుపు కూడా నామాలు పెట్టాలి. ఇంకా ఫస్ట్ ఫోటో దగ్గర పెట్టినాం కదా, కనిపించట్లే మనకు.
అట్లా.
అది 7 వారాలు అయిన తర్వాతే కదుపుతారా?
అంటే నేను తీస్తున్నా, పక్కకు పెడుతున్నా నేను. ఇంకా మనకి ఇక్కడ ప్లేస్ లేదు కదా, పక్కకు పెడుతున్నా. తులసి మాల కంపల్సరీ, తులసి ఆకులు కంపల్సరీ పూజకు.